ఈరోజు నేను ఈ యొక్క వీడియోలో మీరు ఒక విద్యార్థిని యూడైస్ ప్లస్లో డ్రాప్ బాక్స్లో ఎలా ఉంచడం అనేది నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అందుకని మనం ముందుగా ఏం చేయాలంటే గూగుల్ కానీ క్రోమ్ కానీ ఫైర్ ఫాక్స్ కానీ ఎనీ బ్రౌజర్లో UDISE Plus అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసినప్పుడు మనకి UDISE Plus స్టూడెంట్ మాడ్యూల్ అని కనిపిస్తుంది. ఈ UDISE Plus స్టూడెంట్ మాడ్యూల్ మీద మనం క్లిక్ చేయాలి. స్టూడెంట్ మాడ్యూల్ అని చూపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి హోమ్ పేజీ ఈ విధంగా చూపిస్తుంది, UDISE Plus హోమ్ పేజీ. అయితే ఇది ఇక్కడ సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అని అడుగుతుంది. అక్కడ మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోండి. గో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంకొక న్యూ పేజీ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ 2024-25, 23-24 చూపిస్తుంది. ఇక్కడ మనం 2024-25ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మళ్ళా ఇంకొక పేజీలోకి వెళ్తుంది. ఇక్కడ స్కూల్ ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. ఇక్కడ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఏమైనా పొరపాటు ఉంటే మీ ఎంఐఎస్ గారికి తెలియచేయండి. ఓకే, క్లోజ్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ పాఠశాలలో స్కూల్ డాష్ బోర్డు డైరెక్ట్గా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ లెఫ్ట్ సైడు ఈ మెనూ అనేది ఉంటుంది. Left side school dashboard, school profile, list of all students, section management, section ఇవన్నీ మెనూ కనపడుతుంది. కొద్దిమందికి మెనూ కనపడవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఈ సైడ్ యారో బటన్ అనేది ఉంటుంది. యారో బటన్, ఈ యారో బటన్ మీద మీరు టాప్లో కొంతమందికి టాప్లో ఉంటుంది. ఆ యారో బటన్ మీద మనం క్లిక్ చేసినప్పుడు ఆ సైడ్ ఉన్న ఆప్షన్స్ అన్నీ చూపిస్తాయి. మనము ఇప్పుడు స్కూల్ డాష్ బోర్డులో ఉన్నాము. ఈ మెనూని తీసేయాలంటే ఇంటూ బటన్ మీద క్లిక్ చేస్తే మెనూ వెళ్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఈ స్కూల్ ఫైనలైజ్ చేస్తున్నారు. స్కూల్ ఫైనలైజ్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్టయితే 5th క్లాస్లోకి ఇద్దరు విద్యార్థులు ప్రమోట్ అయి ఉన్నారు.
ఫిఫ్త్ క్లాస్లో ఇద్దరు విద్యార్థులు ప్రమోట్ చేస్తున్నారు. పొరపాటున ఆ విద్యార్థులు ప్రస్తుతము టీసీ తీసుకొని వేరే పాఠశాలకి వెళ్ళడం జరిగింది. కానీ వీరు సేమ్ స్కూల్ అని వారికి ప్రోగ్రెస్ యాక్టివిటీ చేసేటప్పుడు సేమ్ స్కూలు పెట్టి సబ్మిట్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అలాంటి విద్యార్థులు కూడా డ్రాప్ బాక్స్లో ఉంచే విధానాన్ని ఇప్పుడు మీరు లైవ్లో చూస్తున్నారు. ఓకే, ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే సైడ్ ప్యానల్లో ఉన్నటువంటి ఆప్షన్లో జూమ్ చేసినప్పుడు మనకి ఇక్కడ ప్రోగ్రెస్ యాక్టివిటీ చూపిస్తుంది. మనం ప్రోగ్రెస్ యాక్టివిటీ ఎలా చేస్తామో అదే ప్రోగ్రెస్ యాక్టివిటీ చూపిస్తుంది. ఈ ప్రోగ్రెస్ యాక్టివిటీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేసి ఇలా చూస్తే మనకి ఆప్షన్లు ఈ విధంగా చూపిస్తాయి. ప్రోగ్రెస్ మాడ్యూల్లో ఓపెన్ అవుతుంది. ఈ ప్రోగ్రెస్ మాడ్యూల్లో మనకి గో ఆప్షన్, ఇక్కడ మూడు ఆప్షన్లు ఉన్నాయి, ఒకసారి గమనించండి. View summary, progression summary, section wise, finalize progression ఉంది. ఓకే, మనం ఇప్పుడు డ్రాప్ బాక్స్లో పెట్టిన విద్యార్థి ఎలా పెట్టాలి అంటే మనం ఏం చేయాలంటే గో ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేసిన తర్వాత మనకి సారీ నో రికార్డ్ ఫౌండ్ అని వస్తుంది. మనం అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి క్లాసు సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు గో మీద క్లిక్ చేయాలి. ఏ క్లాసులో అయితే విద్యార్థిని మనం వారిని డ్రాప్ బాక్స్లో పెట్టాలనుకున్నామో ఆ విద్యార్థి ఉన్న క్లాసుని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ జూమ్ చేసినప్పుడు సెలెక్ట్ క్లాస్ అని అడుగుతుంది. ఇక్కడ ఫోర్త్ క్లాస్లో ప్రమోట్ చేసిన విద్యార్థి ఉన్నాడు. ఆ సెక్షన్ కూడా సెలెక్ట్ చేసుకుంటున్నాను. గో మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు fourth class, last year fourth క్లాస్లో ఉన్న విద్యార్థుల జాబితా మొత్తం మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. చూపించినప్పుడు ఇక్కడ ఏదైతే విద్యార్థి same school, studying same school అని ఈ విద్యార్థి, ఈ ఇద్దరు విద్యార్థుల్ని నేను ఇప్పుడు డ్రాప్ బాక్స్లో పెట్టాలి. ఈ విద్యార్థి ఎదురుగా ఆ చివరికి లాస్ట్కి వెళ్తే ఇక్కడ మీకు క్లియర్గా ఆ పేరు ఉన్నటువంటి ఆ విద్యార్థి ఎదురుగా కరెక్షన్ అని ఉంటుంది. మీరు గమనించి ఉంటారు కరెక్షన్. ఈ కరెక్షన్ మీద క్లిక్ చేయండి. కరెక్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా కరెక్షన్ చూపిస్తుంది. విద్యార్థి Progression status promoted with examination ఉంది, 40% మార్క్స్ వచ్చున్నాయి, నెంబర్ ఆఫ్ స్కూలింగ్ డేస్ వచ్చింది, క్లాసు ప్రమోటెడ్ ఫిఫ్త్ క్లాస్ ఉంది. ఇక్కడ స్కూలింగ్ స్టేటస్ సేమ్ స్కూల్ తీసేసేయాలి, అది ఒక్కటి మీరు మార్చండి. Studying same school తీసేసి లెఫ్ట్ స్కూల్ విత్ TC అని ఎంటర్ చేసి ఈ పక్కనే ఉన్నటువంటి అప్డేట్ మీద క్లిక్ చేయండి. వెంటనే మీకు స్టూడెంట్ రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే బటన్ మీద క్లిక్ చేయాలి. మళ్ళీ అదేవిధంగా ఇంకొక విద్యార్థి కూడా ఇక్కడ ఉన్నారు. సేమ్ రెండో విద్యార్థిని కూడా ఇప్పుడు నేను డ్రాప్ బాక్స్లో ఉంచుతున్నాను. సేమ్ ప్రాసెస్ సేమ్ అండి. కరెక్షన్ మీద క్లిక్ చేయండి. మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఓన్లీ మీరు స్కూలింగ్ స్టేటస్లో లెఫ్ట్ స్కూల్ విత్ TC మీద సెలెక్ట్ చేసుకోండి. అప్డేట్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఆ విద్యార్థులు డ్రాప్ బాక్స్లోకి వెళతారు. ఇటువంటి ఆప్షన్ ప్రకారం పెట్టాల్సి ఉంటుంది. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thank you very much.